ప్రతి చక్కని కథలో ఒక విలన్ ఉన్నట్టు ఈ నలంద కథలో కూడా ఒకడున్నాడు. వాడే బక్తియార్ ఖిల్జీ. అప్పటికే 2 దాడులు జరిగినా వాటి నుండి కోలుకొని ప్రతి దాడి తరువాత మరింత మెరుగ్గా తయారయ్యి ప్రపంచ స్థాయికి ఎదిగిన ఈ నలంద యూనివర్సిటీ బక్తియార్ ఖిల్జీ చేసిన మూడవ దాడితో మోగబోయింది. ఇక ఏ రాజు కూడా ఆ విశ్వవిద్యాలయాన్ని పునర్నిర్మించలేడు అనేలా అగ్నికి ఆహుతైపోయింది. కేవలం నలంద యూనివర్సిటీ బక్తియార్ ఖిల్జీకి చేసిన ఒక పెద్ద సహాయమే యూనివర్సిటీ పతనానికి కారణమైంది. నిజానికి బక్తియార్ ఖిల్జీ ఆఫ్ఘనిస్తాన్లో జన్మించాడు. ఈయన టర్కిష్ మిలిటరీ కమాండర్గా ఉన్న సమయంలో తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. ఎంతమంది డాక్టర్లు వచ్చినా కూడా కనీసం ఖిల్జీకి ఏ జబ్బు వచ్చిందో కూడా కనిపెట్టలేకపోయారు. ఖిల్జీ రోజు రోజుకు నీరసించిపోయి మంచాన పడ్డాడు. తన జీవితంలో ఆఖరి రోజులు వచ్చాయి అనుకున్నాడు. ఒకరోజు చావు బతుకుల మధ్య ఉన్న ఖిల్జీను కలవటానికి ఒక ముసలాయన వచ్చి నలంద యూనివర్సిటీ